సల్మాన్ ఖాన్ తన తాజా సినిమా సికిందర్ పెద్దగా ఆడకపోవడంతో అతని కొత్త ప్రాజెక్ట్పై అందరి దృష్టి పడింది. జూలై నుంచి కొత్త ప్రాజెక్ట్పై పని మొదలు పెట్టనున్న సల్మాన్, ప్రముఖ దర్శకుల ఆఫర్లను తిరస్కరించి అపూర్వ లఖియాతో సినిమా చేయడానికి నిర్ణయించుకున్నారు. సల్మాన్ కొత్త సినిమా అప్డేట్. ఈ సంవత్సరం వచ్చిన సల్మాన్ ఖాన్ సినిమా సికిందర్ పెద్దగా ఆడలేదు. ఈద్కి వచ్చిన ఈ మూవీ వంద కోట్లకు పైగా కలెక్షన్లని రాబట్టినా, బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయింది. ఈలోగా సల్మాన్ కొత్త సినిమా గురించి అప్డేట్ వచ్చింది. జూలై నుండి కొత్త ప్రాజెక్ట్పై పని మొదలు పెడతారట. సోషల్ మీడియాలో సల్మాన్ ఫ్యాన్స్ అతను ఆ సినిమా చేయకూడదని కోరారు. దాంతో ఆ సినిమా ఆగిపోయింది. కొన్ని రోజుల క్రితం, డైరెక్టర్ అపూర్వ లఖియా రెండువేల ఇరవైలో జరిగిన గల్వాన్ లోయ సంఘర్షణ నేపథ్యంలో ఓ కథ సల్మాన్కి చెప్పారని వార్తలు వచ్చాయి. సల్మాన్ ఈ సినిమా చేయాలని నిర్ణయించుకున్నారు. అతని దగ్గర చాలా పెద్ద డైరెక్టర్ల నుండి ఆఫర్లు ఉన్నా, వాటిని తిరస్కరించి అపూర్వ లఖియా సినిమా చేయాలనుకుంటున్నారు. అలీ అబ్బాస్ జాఫర్, కబీర్ ఖాన్, రాజ్ శాండిల్య, సిద్ధార్థ్ ఆనంద్, రాజ్కుమార్ పెరియస్వామి, అనీస్ బజ్మీ, క్రిష్ అహిర్ వంటి దర్శకుల ఆఫర్లను సల్మాన్ తిరస్కరించి అపూర్వ లఖియాతో సినిమా చేయాలనుకుంటున్నారు. Apurva Lakhia, Salman Khan జూలై రెండువేల ఇరవై ఐదు నుండి సినిమా షూటింగ్ మొదలుపెడతారు. డెబ్బై రోజుల్లో లడఖ్, ముంబైలో షూటింగ్ జరుగుతుంది. సల్మాన్ ఆర్మీ ఆఫీసర్గా కనిపిస్తారు. సినిమాలో మరో ముగ్గురు హీరోలు కూడా ఉంటారు. వారి పేర్లు ఇంకా రివీల్ కాలేదు. అపూర్వ లఖియా సినిమా తర్వాత సల్మాన్ ఖాన్ కబీర్ ఖాన్ సినిమా చేస్తారు. కానీ, అది బజరంగీ భాయ్జాన్ రెండు కాదు. కబీర్ ఖాన్ సీక్వెల్ చేయడానికి ఇష్టపడటం లేదట. కానీ, సల్మాన్కి మరో కథ చెప్పారు. అది పెద్ద డ్రామా సినిమా. సల్మాన్ ఆలోచిస్తున్నారు. అపూర్వ సినిమా అయిపోయాక, నవంబర్లో ఈ సినిమా షూటింగ్ మొదలు కావచ్చు. ఐతగోని రాజు రెండువేల ఇరవై నుంచి ఏషియానెట్ తెలుగులో వర్క్ చేస్తున్నారు. ఆయనకు టీవీ, ప్రింట్, డిజిటల్ జర్నలిజంలో పదమూడు ఏళ్ల అనుభవం ఉంది. ప్రధానంగా న్యూస్, సినిమా జర్నలిజం, ఎంటర్టైన్మెంట్ రంగంలో ప్రముఖ సంస్థల్లో వర్క్ చేశారు. ప్రపంచ సినిమాని షో పేరుతో రాసిన ప్రత్యేక కథనాలు విశేష గుర్తింపుని తెచ్చిపెట్టాయి. ప్రస్తుతం ఏషియానెట్ తెలుగులో ఎంటర్టైన్మెంట్ టీమ్ని లీడ్ చేస్తున్నారు. సబ్ ఎడిటర్గానే రిపోర్టర్గా సినిమా ఫీల్డ్ అనుభవం ఉంది.
ఎంటర్టైన్మెంట్ విభాగంలో సినిమా, టీవీ, ఓటీటీకి సంబంధించి ఆసక్తికర కథనాలను, సినీ ఇండస్ట్రీలోని విషయాలను, సినిమా రివ్యూలు, విశ్లేషణాత్మక కథనాలు రాయడంలో మంచి పట్టు ఉంది. క్వాలిటీ కంటెంట్ని అందిస్తూ, క్వాలిటీ జర్నలిజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తనవంతు కృషి చేస్తున్నారు. చివరగా, సల్మాన్ ఖాన్ అపూర్వ లఖియాతో కలిసి తెరకెక్కించే కొత్త సినిమా అభిమానులను ఆకట్టుకునే అంశాలతో నిండి ఉంటుందని ఆశిద్దాం. ఈ సినిమా తర్వాత కబీర్ ఖాన్ సినిమా కూడా సల్మాన్ చేయనున్నారు.